తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు నిర్వహించే ఖిలా ప్రాంతాన్ని పోలీసులు రెడ్ జోన్గా ప్రకటించారు. జనవరి 26న జరిగిన ఘటనతో పాటు రంజాన్ మాసం ప్రారంభం కావడంతో ఎలాంటి సంఘటనలు జరగకుండా ముందస్తుగానే చర్యలు చేపడుతున్నారు. ఇప్పటికే జిల్లా ఎస్పీ అనంత శర్మ, జగిత్యాల ఆర్డీఓ నరేంద్రలు ఖిలాను సందర్శించారు. అధికారులకు పలు సూచనలు చేశారు. ఖిలా లోపలికి వెళ్లేందుకు, బయటకు వచ్చేందుకు ఒకే గేటు ఉండడం వల్ల ఇబ్బంది కలగకుండా బయటనే తనిఖీలు చేయాలని నిర్ణయించారు. లోనికి వచ్చేవారికి వారి వెంట ఎలాంటి సంచులు గాని, గుట్కా ప్యాకెట్లు గాని, సిగరెట్లు గాని ఇతర ఏ వస్తువులు తెచ్చుకున్నా లోనికి అనుమతించబడవని నిర్ణయించారు. జెండా ఆవిష్కరించిన అనంతరం ప్రసంగించేందుకు వేదిక ఏర్పాటు చేస్తుండగా ఇరువైపులా వీఐపీ గ్యాలరీలు ఏర్పాటు చేస్తున్నారు. ఖచ్చితంగా పాసులు ఉన్నవారికి అనుమతి ఇవ్వాలని నిర్ణయించారు. అయితే వేడుకల కోసం సామాన్య ప్రజలు కూడా పెద్ద సంఖ్యలో వచ్చే అవకాశం ఉండగా వారి కోసం వేదికకు ఇరువైపులా 4 బ్లాక్లను ఏర్పాటు చేసి అందులో కూర్చోబెట్టేలా చూస్తున్నారు. మహిళల కోసం ప్రత్యేకంగా గ్యాలరీ ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. జిల్లా ఎస్పీ అనంత శర్మ ఇప్పటికే 3 పేజీల నివేదికను ఉన్నతాధికారులకు అందజేసినట్లు తెలిసింది. అయితే ఒకరోజు ముందుగానే ఖిలా ప్రాంతాన్ని పూర్తిగా పోలీసులకు అప్పగించాలని లేఖలో పేర్కొన్నట్లు సమాచారం. జగిత్యాల డీఎస్పీ కరుణాకర్కు వేదిక భద్రతా బాధ్యతలను అప్పగిస్తున్నారు. జిల్లాలోని సీఐలు, ఎస్ఐలు ఇక్కడ బందోబస్తు కోసం నియమించనున్నారు.
ఈరోజు కొత్త ప్లేట్ ఈరోజు నిన్న రాలేదు.
ఇప్పుడు అది తీసేస్తే ఎన్ని ఉంటాయి?
నాలుగైదు
ఒక డిస్ట్రిక్ట్ గార్డ్ వెపన్ తీసుకోమని, బ్యానర్ కూడా ఫుల్ త్రూ వేసుకోమని, ఈవినింగ్ అంతా ఒక గంట ఉండి తీసుకోమని. యాక్స్ గిక్స్ అన్ని చెక్ చేశారు. సరే, శ్రీనివాసం పెట్టుకో, నలుగురు ఏమంటే ఒక స్పేర్ పెట్టుకో, స్టార్టింగ్ తీసుకో. ఇప్పుడు నువ్వు ఆ ప్లేటూన్ ఏం ప్లేటూన్ అది ఒక పేరు, ప్లేటూన్ 1, ప్లేటూన్ 2, రేపు షూ ఆడు చూడు, ఒకడు హంటర్ షూ వేసుకొచ్చాడు, ఆడికి ఒక షూ ఉందా లేదా అడుగు, వాడి దగ్గర యూనిఫామ్ ఉందా లేదా, వాడి టోపీ ఉందా లేదా, ఆడి కట్టింగ్ అన్ని చూసి నాకు చెప్పు.
1 1 1 2 3
పో అన్ని నేను ఇచ్చేస్తా ప్రెస్కి. 3000 తర్వాత వీళ్ళు కట్. ఈసారి 300 మంది యూత్ తెస్తున్నా నేను.
4:30 బెల్ల ఫామ్ పెడుగుమాట సమాచారం.
తర్వాత నవ్వుతున్నాడు
నడిచి వచ్చేసరికి ఒక 5 మినిట్స్ ఆ 5 మినిట్స్ ఈ సాంగ్ ప్లే చేస్తే
అంతే. ఇప్పుడు ఆయన మెట్టు ఎక్కలేరు. ఎవరు?
Jagtial town barricading అన్నీ చూస్తున్నాం. తర్వాత సెరమోనియల్ పెరేడ్ గురించి ప్రాక్టీస్ అవుతుంది. అందరు ఆఫీసర్స్ వచ్చారు, ఆల్ ఎస్ఎస్ వర్ బ్రాడ్. దీనిలో ముఖ్యంగా ఏంటంటే whole ground is being divided into compartments. ఇక్కడికి రెడ్ కారిడార్లో పెట్టాము. ఈ దాటి లోపలికి రావాలంటే one should have pass, VIP passes, తర్వాత వివిఐపి పాసెస్, తర్వాత మిగతా గవర్నమెంట్ అఫీషియల్స్ అంతా కలిపి ఇప్పుడున్న దీని ప్రకారం ఆడివారు ఎంత మొత్తం 1000 ఈ జోన్ 1000.
Special invitees and
Special invitees, government officials అంతా కలిపి 1000 పాసులు ఇస్తున్నారు. ఆ 1000 పాసులు డిఫరెంట్ కలర్స్లో ఉన్నాయి. ఒకటేమో లావెండర్ గ్రీనా, lavender, రెండోది light green,
lavender, light green, మూడోది duty pass white.
duty pass white. Duty pass ఉన్న వాళ్ళు మెడలో వేసుకుంటారు. ఈవెన్ ప్రెస్ కూడా ప్రతి కెమెరామెన్ ప్రతి ఒక్కరు ఇక్కడికి ఎంటర్ అవ్వాలంటే ఈ జోన్లోకి you should have some pass
No, we are also issuing.
issue చేస్తున్నారు. సో ఎవరు కానీ దీనిలోకి రారు. బయట కరీంనగర్ నుంచి వచ్చినా ఎవరిని వచ్చినా కానీ ముందే వెళ్ళి తీసుకోమని చెప్పండి. లాస్ట్ మినిట్లో వస్తారు కొంతమంది డిస్ట్రిక్ట్ నుంచి, అదొకటి. రెండోది, దీనిలోకి ఎంటర్ అవ్వాలంటే పాస్ ఉండాలి. సో నేను దయచేసి అందరికీ చెప్పేది ఏంటంటే, నేను ఎంపీటీసీ సార్, జడ్పీటీసీ సార్ ఏదన్నా కానీ పాస్ లేనిదే లోపలికి రాని. ఎవరు పాస్ వాళ్ళ దగ్గర ఉండాలి. It is not transferable. పేరు రాసి ఇస్తారు దాని మీద. సో నెంబర్ ఆఫ్ చైర్స్ ఎన్ని ఉన్నాయి అన్నీ పాస్లు ఇష్యూ అవుతాయి. దాని తగ్గట్టు అంతమందే లోపలికి వస్తారు. తర్వాత జనరల్ పబ్లిక్ కూడా కంపార్ట్మెంట్స్ చేస్తున్నాం. దానిలో 2000 చైర్స్ వేస్తున్నారు. దానిలో విమెన్కి ఒక కంపార్ట్మెంట్ సెపరేట్ క్రియేట్ చేస్తాం. అక్కడ కూడా 2000 నిండా కానీ ఆపేస్తాం. Will not allow. Chairs ఎంతవరకు ఆక్యుపై అవుతుందో అంతవరకు ఉంటుంది. ఒకసారి లోపలికి వచ్చాక ప్రోగ్రామ్ అంతా అయినాక బయటకు పంపాం. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని వచ్చేవాళ్ళంతా పబ్లిక్ జాగ్రత్తగా ఆలోచించరండి. మీ దగ్గర బ్యాగులు కానీ సిగరెట్ మ్యాచెస్ కానీ ఏవి కానీ సిగరెట్ గిగరెట్ మ్యాచ్ బాక్స్ ఇవన్నీ కూడా తీసేస్తాం, బ్యాగ్స్ తీసేస్తాం. If at all you want to carry, you carry one water bottle, come inside. So frisking ఉంటుంది, టైట్గా ఎంట్రీ దగ్గర చెకింగ్ ఉంటుంది. తర్వాత లోపలికి వచ్చాక అందరు కూర్చుంటారు. దీన్ని గ్రాండ్గా చేసుకుందాం, అందరు కలిసి సెలబ్రేట్ చేద్దాం. But try to cooperate with police because ఈ zone it's not a secured zone. Safety of the public దృష్ట్యా ఇది పెట్టాము. సో లాస్ట్ టైం చిన్న చిన్న సంఘటనలు తెలిసాయి, జరిగాయి. సో దాని దృష్ట్యా ఇంకొంచెం టైట్ చేసాం. But I request everybody to cooperate with the police. మెయిన్గా ఈ జోన్లోకి ఎంటర్ అవ్వాలంటే ఇక్కడ మాస్టర్ బ్యారికేడింగ్ ఉంటుంది, హై సెక్యూరిటీ ప్రొఫైల్ బ్యారికేడింగ్. దీనిలోంచి దీనిలోకి రావాలంటే towards dais and VIPs one should have pass. So ఎవరెవరైతే ఈ కేటగిరీలోకి వద్దాం అనుకుంటున్నారో వాళ్ళందరూ ఆర్డీఓని సంప్రదించండి, సంప్రదించి పాస్ తీసుకోండి ముందే. నేను వచ్చి లాస్ట్ మినిట్లో నేను అది ఇది అంటే ఇక్కడ ఎవరికి కానీ లోపలికి రాని.
Status wise will not go, let them take. మరీ విఐపీస్ ఉంటే వాళ్ళు లోపలికి డైరెక్ట్గా వస్తారు, వాళ్ళకి పాస్లు అక్కర్లేదు. స్థానిక ఎమ్మెల్యే కానీ ఎమ్మెల్యేస్ కానీ వాళ్ళకి వాళ్ళు డైరెక్ట్గా వచ్చేస్తారు. బట్ ఎక్కడైతే వేరే వేరే వస్తారు గ్రామాల నుంచి వాటి నుంచి కొంతమంది చిన్న చిన్న రిప్రజెంటేటివ్స్, వాళ్ళు మటుకు they should have pass and other things. దయచేసి ఆర్డీఓ గారిని సంప్రదించండి, పాసులు తీసుకోండి. విమెన్కి సెపరేట్ ఎన్క్లోజర్ పెడుతున్నాము. ఒకసారి లోపలికి వచ్చాక ప్రోగ్రామ్ చిన్న ప్రోగ్రామే, దగ్గర దగ్గర గంటన్నర 2 గంటలు అయిపోతుంది. బయటికి వెళ్ళే అవసరం ఉండదు. బ్రేక్ఫాస్ట్ వచ్చేసి త్వరగా రండి, లోపలికి కూర్చోండి. ఓకే, ఇది మెయిన్. సో బ్యారికేడింగ్ అన్నది చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది, ఎంట్రీ కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది sir. So kindly cooperate with us and take all the passes well in advance. పొద్దున మార్నింగ్ ఎన్ని గంటకల్లా వీళ్ళు బై సీటింగ్ నార్మల్గా 7:45 8 కల్లా వచ్చేస్తే క్యూలో నిల్చోవాల్సి వస్తుంది, చెక్కింగ్ అయ్యాక వస్తారు. బేసిక్గా సీటింగ్ అరేంజ్మెంట్ అంటే 8:30 కల్లా క్లోజ్ చేసేటట్టు చూస్తున్నాం. ఆ తర్వాత ఎవరైనా వస్తే ఇద్దరు ముగ్గురు వస్తారు, ఎందుకంటే చాలాసేపు మీకు వెయిటింగ్ ఉంటుంది బయట, లోపలికి రావడానికి చెక్కింగ్ అది ఉంటుంది. కాబట్టి ముందే రండి. ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వ్ బేసిస్లో ఉంటుంది జనరల్ పబ్లిక్కి. వచ్చి నిల్చోండి, జాగ్రత్తగా రండి, చూసుకోండి. So by 8:30, 8:05, 8:45 we'll close. VIP వచ్చే ముందు క్లోజ్ చేస్తాము. మళ్ళీ తర్వాత ఇంకా సీట్లు మిగిలితే అప్పుడు లోపలికి రానిస్తాం. ఇది మాతో కోఆపరేట్ చేసుకోవాలా, అందరూ జాగ్రత్తగా మాతో పాటు ఇది చేసుకుంటారు. మేము చెప్పిన సూచనలు పాటిస్తారని ఆశిస్తున్నాను. Thank you.
ఈసారి రాష్ట్ర అవతరణ దినోత్సవానికి పురస్కరించుకొని జూన్ 2వ తారీఖు నాడు ఏర్పాటు చేయబోయే ప్రభుత్వ కార్యక్రమానికి సంబంధించి in anticipation of security aspects SP గారి యొక్క డైరెక్షన్లో వారు చెప్పిన కేర్ అన్ని తీసుకోవడానికి పక్కాగా పకడ్బందీగా అన్ని ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. పోలీస్ అండ్ రెవెన్యూ కోఆర్డినేషన్ తోటి ఎస్పీ గారు ఏవైతే సూచించారో ఆ విధంగా మేము ఇంకా దానికంటే ఇంకొక స్టెప్ అహెడ్ వేసి ఈ డిస్క్రిపెన్సీ రాకుండా ఉండడానికి కోసమై వివిఐపి పాసులు, విఐపి పాసులు అండ్ డ్యూటీ పాసులు కూడా, ఎవరైతే డ్యూటీ నిర్వహించుకు వస్తారో వాళ్ళకి డ్యూటీ పాసులు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ విఐపికి అందరికీ ఇన్విటేషన్ కార్డ్స్ పంపించాం. ఆ ఇన్విటేషన్ కార్డ్స్తో పాటు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఇంకెవరైనా రావడానికి వాళ్ళకు కూడా మేము కొన్ని ఒక ఈచ్ విఐపికి 5 to 10 passes at their liberty issue చేస్తున్నాం. కాబట్టి విఐపి ఎంబడి అకంపెనీ వాళ్ళ కంపానియన్స్ కూడా ఇబ్బంది లేకుండా చూస్తున్నాం. All elected representatives and dignitaries అందరికీ కూడా ఇన్ అడ్వాన్స్ ఇన్విటేషన్ కార్డ్స్ ఇస్తున్నాం. అయితే ఏదైనా కారణాల చేత పాస్ వాళ్ళు చేరకపోయినా ఆ ఇన్విటేషన్ కార్డు ఉంటే that also be treated as a pass. And రెండోది, ఈ ప్రోగ్రామ్ అంతా కూడా ఇప్పుడు ఆర్గనైజ్డ్గా ఉంటుంది. ఎక్కడ కూడా ఏ యాంగిల్లో ఏ ఆస్పెక్ట్లో కూడా అన్ఆర్గనైజ్డ్ ఆస్పెక్ట్ అనేది ఉండదు. పక్కాగా ప్రతిదీ minute to minute program well in advance organize చేసాం. ఆర్గనైజ్డ్గానే ప్రోగ్రామ్ నడుస్తుంది. In total with government instructions program అనేది speech, flag hoisting speech of the VVIP and then certain activities, commendation, distribution of assets ఈ విధంగా జరుగుతుంది. దాంట్లో ఎలాంటి డిస్క్రిపెన్సీ కానీ లేదా ఇంకా అంటే అన్ప్లాన్డ్ థింగ్ అయితే ఏం లేదు. Everything is in plan, పర్ఫెక్ట్గా ఇన్ అడ్వాన్స్ జరుగుతుంది. We hope that we are going to conduct this program in a befitting manner, and thereafter we wish this program should become a role model for the next future course of
Even other districts also అలా పెడతారు.
days and also for the next the other districts. ఇదేంటంటే this a fort, sir చెప్పినట్టు ఫోర్ట్ are some restricted ఏరియాలో హిస్టారికల్ ప్లేస్లో మనం చేస్తున్నప్పుడు you have to take in care all the things. దాన్ని చేయడం వల్ల మనం ఒక మంచి మెసేజ్ని మన పబ్లిక్ కానీ ఇటు మన ఒక మంచి సాంప్రదాయాన్ని కానీ ఏర్పరిచిన వాళ్ళు అవుతాం. దానికోసం నేను ఒక మాటలో చెప్పాలంటే ఇదే ఫస్ట్ ప్రోగ్రామ్ కింద మేము డిజైన్ చేస్తున్నాం. This may.